పర్మిట్స్ అయితే అప్రూవల్ చేసామని చెప్పాము ఆ రోజు అయితే.
Sir sir thank you.
ఆ రోజు వరకు అయితే ఒకసారి సార్ తో మాట్లాడతాను. ఒకసారి నువ్వు మాట్లాడాలి, నువ్వు కూడా వచ్చి మాట్లాడు, కూర్చోబెట్టి మాట్లాడిస్తాను.
ఒకసారి నేను ఎప్పుడు
ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉందనుకుంటా దాంట్లో, అంటే not related to financial matter, అదంతా సంబంధం లేదు.
ఎప్పుడు సార్
డబ్బుల విషయం అయితే కాదు, ఎందుకంటే అట్లంతా మనం అబద్ధం చెప్పము. ఎందుకంటే నీతో కూర్చొని మాట్లాడినాక ఆయన కూడా నీకు అన్యాయం చేయాలని సెన్స్ లో ఉండడు. ఒక 2-3 చోట్ల ఏమైందంటే ఇక్కడ ఈ లోకల్ కొంచెం అట్లా అదే వేరే ఏదో కొంచెం డిఫరెన్స్ అనుకుంటా. నేను ఒకసారి క్లారిటీకి మాట్లాడతాను. నిన్న వచ్చాడు కానీ సార్తో మాట్లాడినాను, కానీ నిన్న గ్రీవెన్స్ ఆయన చాలా బిజీగా ఉండిపోయాడు అనమాట నిన్న మొత్తం.
సార్
ఇంక మీరు ఆ రోజు ఫోన్ చేసి ఇట్లా బాధపడతారు ఇట్లా ఉంది, సరే సార్ దాన్ని అట్లా మూవ్ చేద్దాము మళ్ళీ మాట్లాడదాంలేండి, వాళ్ళు ఏమో ఎక్కడికి వెళ్ళిపోతారు అన్నట్లు చెప్పాము.
sir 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 thank you sir.
ఆ రోజు అయింది అట్లా. మళ్ళీ మళ్ళీ అది ఎట్లుంటుందో నేను ఒకసారి మాట్లాడి చెప్తాను.
కొంచెం మాట్లాడండి సార్, ఎందుకంటే మీరు నాకు మీరే ఇక్కడ ఇంకెవరున్నారు చెప్పండి, మీకు తప్పితే ఇంక నేనే
చేస్తా, అట్లేం లేదు. ఇప్పుడు నేను అదే అంటాను, మనం ఎప్పుడు క్లారిటీ ఏమంటే ఇప్పుడు ఆ రోజు నేను మీకు ముందు పన్నాను కాబట్టి నేను మీ వర్షన్ నేను ఎమ్మెల్యే దగ్గర చెప్పాలా, అర్థమైందా?
అంతే కదా సార్. ఇప్పుడు ఆ రోజు కూడా మీరు నేనున్నాను వెంకటేశ్వర రెడ్డి అంటేనే కదా సార్ నేను మిమ్మల్ని కలిసిన, మీకు పేమెంట్ ఇచ్చినా అదే కదా సార్.
100%. అవునవును. ఇప్పుడు మీరు ఏదైతే చేర్చారో మీరు ఎప్పుడు చెక్ చేసుకున్నా ఆడపోయి అది
సార్ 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 ఏరే కాల్ వచ్చింది సార్.
వెళ్తాము, ఎమ్మెల్యే దగ్గర కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాము, ఇట్లుంది సార్ పరిస్థితి అని. నేను ఒకసారి క్లియర్ గా మాట్లాడతాను, నేను సార్తో కూడా చెప్తాను లేనా. నేను ఒక సండే సాటర్డేకి అట్లా అప్డేట్ ఇస్తాను మీకు.
చేసి నన్ను కొంచెం వడ్డేయండి సార్, నాకు అదొక్కటే, ఎందుకంటే నేను మీ మీదనే బేస్ సార్, నాకు ఇంకేం లేదు బేస్.
సరే సరే. ఏమంటే ఇక్కడ ఈ కొంచెము ఈ దానికి మించి ఏమంటే ఈ రాఘవాల్లో ఈ లేదు ఈ గ్యాప్ల్లో చాలా ఊరు ఊరుకూరికని ఇన్స్పెక్షన్ లక్షలు లక్షలు జరుగుతున్నాయి ఈ కాన్స్టిట్యున్సీలో. మాది ఇంకొకటి ఏమంటే ఈ క్వారీలో శేఖర్ బాబు క్వారీ ఇంకోటి చూసింటారు మీరు, మన్నాయుడు క్వారీ ఎస్ఆర్పురం మండలం.
నేను అసలు ఏది పట్టించుకోను సార్, నాకు తెలియదు సార్, అసలు నేను ఏది పట్టించుకోను.
అట్లా కొంచెం హాట్ హాట్ గా ఉంటది ఈ కాన్స్టిట్యున్సీలో ఈ మధ్య.
సార్
నేను మాట్లాడతాను లేనా, మీ వరకు అయితే నేను ఒకసారి చెప్పి సార్తో కూర్చోబెట్టి మాట్లాడిచ్చి అదేం చేయాలి అది చేద్దాం.
సార్ కొంచెం మీరే సార్, నాకేంటంటే నాకు మీరే నాకు ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ సార్ మిమ్మల్ని ఎంటర్ చేశాడు, నేను మీరు ఎటు చూస్తే అటు పోయాను సార్, నేను మీరు ఎటు చూస్తే అటు పోయాను సార్.
అవునవునవునవును. సరే సరే
నేను అసలు ఏమి రెండో మాట కూడా మాట్లాడలేదు సార్.
సరే సరేనా, నేను మాట్లాడతాను.
కొంచెం నాకు ఇబ్బంది లేకుండా చూడండి సార్, నాకు ఇబ్బందిగా ఉంటుంది, టెన్షన్గా ఉంటుంది, అదొక్కటే.
సరేనా సరేనా, నేను మాట్లాడతాను.
Okay okay, thank you.
Okay.
దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
లేదు సార్, ఇప్పుడు నేను కాదు సార్, సార్ మిమ్మల్ని నమ్మి నేను మీ తరపున 50 లక్షలు ఇచ్చి, 50 లక్షలు ఇచ్చి నేను టెన్షన్ పడుతుంటే మీరు ఫోన్ ఎత్తకపోతుంటే నాకు ఎంత ప్రాబ్లంగా ఉంది సార్.
ఖచ్చితంగా మీరు 100% 100%. అవునవును అవును.
నాకు ఏంటంటే నాకు అన్ని వయసు కూడా ఎక్కువ ఉంది సార్, షుగర్లు అన్నీ ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, థైరాయిడ్లు ఉన్నాయి, మనకి కొంచెం ఈ L4 L3 disc problem ఉంది.
ఇప్పుడు యాక్చువల్ గా మీకు ఇబ్బంది పెట్టాలని ఎవరికి లేదు. అసలు ఏం జరిగిందో తెలుసుకొని నేను కాల్ చేస్తా ఉన్నాను, సరేనా?
లేదు సార్, కొద్దిగా ఎమ్మెల్యే గారి నుంచే ప్రాబ్లం సార్. అది కొంచెం మీరు నాకు ఆఫీసర్స్ కదా, అందుకు సార్ నేను అంటుంది.
అవునా, నేను తెలుసుకొని చెప్తాను,
నేను ఏం లేదు సార్, నేను 50 లక్షలు ఇచ్చి పిచ్చోడిని అయిపోతాను సార్, అంతే, పిచ్చోడిని అయిపోతాను సార్.
ఓకేనా? నేను అన్నా
నేను 50 లక్షలు ఇచ్చి కూడా పిచ్చోడిని అయిపోతున్నాను సార్.
నేను చెప్తాను, నేను చెప్తాను, నేను మాట్లాడతాను.
కొంచెం మాట్లాడు హరీష్, కొంచెం నువ్వే నాకు ఏదో నీ మాట మీద, ఎందుకంటే నువ్వు పొలిటికల్ నుంచి వచ్చినాడు అని నేను నమ్మకంతో ఇచ్చాను హరీష్ నేను నీకు.
మీ మిస్కమ్యూనికేషన్ లేదు. మీరు ఏదైతే చేర్చారో అది అక్కడ చేరింది, అవన్నీ మీకు కూడా తెలుసు. అవి పక్కన పెడితే నేను ఒకసారి మాట్లాడి చెప్తా ఉన్నాను, ఓకేనా?
ఒకసారి మాట్లాడు హరీష్ నాకు, నువ్వే ఇక నా ఇంకెవరికి మాట్లాడే చెప్పు. ఇప్పుడు ఏదైనా నువ్వే కదా హరీష్ నాకు జరిపింది, ఎమ్మెల్యే గారు హరీష్.